బెట్టింగ్లోకి బెట్టింగ్ యాప్లపై ఫైటింగ్, say no to betting apps hash ట్యాగ్తో Sajjanar betting నివారణ ఉద్యమం చేస్తున్నారంటండి. బెట్టింగ్ యాప్ ప్రమోటర్లపై ఈడీ నజర్. సోషల్ మీడియాలో భారీ స్పందన, ఇన్ఫ్లుయెన్సర్లు జాగ్రత్త. కాసులకు కక్కుర్తి పడి మోసపూరిత యాప్లు ప్రచారం చేస్తే కటకటాలే. ఒకే రోజు 11 మందిపై కేసులు, నోటీసులు. మంచు లక్ష్మిపైన కేసుకు రంగం సిద్ధం. కేసుల భయంతో దిగొస్తున్న ఇన్ఫ్లుయెన్సర్లు ప్రచారం చేయబోమంటూ సెల్ఫీ వీడియోలు. బాధితులంతా ఫిర్యాదు చేయాలని సజ్జనారు. నిజంగా దారుణమైన అంశం కదా ఇది. దీని గురించి ఎవరో బాగా రాశారు, ఇందా చూసామని. ఇదిగోండి, ఎవడన్నా ఇంక నుంచి చూసుకోండి. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే 10 సంవత్సరాలు జైలు శిక్ష అంట. ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి ఈ పనికిమాలిన బెట్టింగ్ యాప్స్ వల్ల. మీకు తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. చట్టం ముందు నో ఎక్స్క్యూజ్ అని. నాకు తెలియదు, అర్రే నాకు తెలియకుండా చేసా అంటే చట్టం దెబ్బదాడ. నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. నువ్వు తెలియకుండా ప్రమోట్ చేసినా నువ్వు ప్రమోట్ చేసినట్టే నీ పైన కేసు ఉంటుంది. ఎంతోమంది ఒక్కొక్కరు బయటకు వస్తుంటే ఆశ్చర్యపోతున్నాం మనం. చాలామంది బయటకు వస్తున్నారండి బాబు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన వాళ్ళు. ఇన్ఫ్లుయెన్సర్లు మళ్ళీ వీళ్ళంతా కూడా పేరుకి ఇన్ఫ్లుయెన్సర్లు అంటే మీరు ఏదైనా పనికొచ్చేది ఇన్ఫ్లుయెన్స్ చేయండి, ఇట్లాంటి పనికి మాలిని కాదు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కేసు నమోదైన 11 మంది ఇన్ఫ్లుయెన్సర్లను కఠిన శిక్షలు పడే అవకాశాలు ఉన్నాయంటండి. వీరి కారణంగా ఎవరైనా బెట్టింగులు పెట్టి ఆర్థికంగా నష్టపోయి ఆత్మహత్యలకు పాల్పడినట్టు పోలీసు దర్యాప్తుల ఆధారాలు దొరికితే వారిపై ఖచ్చితంగా బిఎన్ఎస్ సెక్షన్ 108 కింద అభియోగం చేసే అవకాశాలు ఉన్నాయంట. ఈ అభియోగంలో ఆధారాలతో నిరూపించబడితే 10 ఏళ్ళు జైలు శిక్ష ఖాయమంటండి. ఈ నేపథ్యంలో పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో 11 మంది బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న యూట్యూబర్లు, టీవీ ఆర్టిస్టులు, ఇన్ఫ్లుయెన్సర్లను దర్యాప్తును ముమ్మరం చేసినట్టు Hyderabad west zone DCP Vijay Kumar తెలిపారు. అదంటండి అయిపోయింది, ఇక మీ పని అయిపోయింది, చెక్కేస్తారు మీది. తెలిసి చేసినా తెలియక చేసినా మీరు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయటం వల్ల ఎవరైనా ఆత్మహత్యకు పాల్పడినట్టు కనుక ప్రూవ్ అయితే 10 సంవత్సరాలు మీరు లోపలేక. ఒక్కొక్కడు ఏమి చేశారు బెట్టింగ్ యాప్స్, వామ్మో. ఇక ముఖ్యంగా పరేషానీ బాయ్స్ ఐడి నిర్వహిస్తున్న ఇమ్రాన్ ఖాన్ అసభ్యంగా అభ్యంతరకరంగా చిన్నారులతో వీడియోలు చేసి ప్రచారం చేయడం సరికాదన్నారు. అదేవిధంగా వారి సొంత లాభాల కోసం బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసి నిరుద్యోగులను, యువతను ఆర్థికంగా నిండా మునిగేలా చేయటం సహించని నేరమన్నారు. ఈ బెట్టింగ్ యాప్ల నుంచి ఇన్ఫ్లుయెన్సర్లు ఆర్థికంగా ఎంత లాభపడ్డారు, ఎలా డబ్బులు తీసుకున్నారు, వాటికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు పరిశీలిస్తామన్నారు. ఇప్పటికే కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని జంప్ అంట. మిగతా వారు సారీ అని చెబుతూ పాత వీడియోలను డిలీట్ చేసి తప్పించుకునే ప్రయత్నం చేసినట్టు పోలీసులు చెప్తున్నారు. ఆ వీడియోలు డిలీట్ చేసినా ప్రత్యేకంగా సైబర్ సెక్యూరిటీ టూల్స్ ద్వారా వాటన్నిటిని బయటకు తీస్తామని పోలీసులు స్పష్టం చేశారు. నిధి అగర్వాల్ కూడా ఉంది దీంట్లో, హీరోయిన్ నిధి అగర్వాల్, మంచు లక్ష్మి, ఓ చాలామంది ఉన్నారు. ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు, మొత్తం 1 by 1 1 by 1 వస్తున్నాయి బయటికి. ఉంది, ఒక్కొక్కడికి ఉంది. 10 ఏళ్ళు అంటండి ఖచ్చితంగా.
YOLO 24/7 అనే యాప్కు మంచులక్ష్మి ప్రమోషన్ చేసిందంటే ఈమెకి. ప్రముఖ యూట్యూబర్లే కాకుండా కొందరు సినీ నటులు కూడా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారు. తాజాగా మంచులక్ష్మి YOLO 24/7 అనే యాప్ను ప్రమోట్ చేసినట్లు సోషల్ మీడియా వేదికగా వీడియోలు వైరల్ అవుతున్నాయి. వాటిని పోలీసులు పరిశీలిస్తున్నారు. ఆమెపై కేసు నమోదు చేసేందుకు కూడా సిద్ధమవుతున్నారంట. ఏం అవసరం అమ్మా మంచులక్ష్మమ్మ నీకు? బాగా డబ్బులు ఉన్నోళ్ళే కదా మీరు. ఎవరెవరు నోటీసులు వచ్చాయంటే యూనిఫామ్లోనే కానిస్టేబుల్కి ప్రమోషన్, బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన 11 మంది యూట్యూబర్లపై కేసు నమోదు చేసిన పంజాగుట్ట పోలీసులు విచారణకు హాజరు కావాలంటూ మంగళవారం వారందరికీ నోటీసులు జారీ చేశారు. వీళ్లలో వైసీపీ అధికార ప్రతినిధి శ్యామలతో పాటు ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్షసాయి, టేస్టీ తేజ, రీతు చౌదరి, బండారు శేషయాని సుప్రీత, కిరణ్ గౌడ్, అజయ్ సన్ని, సుధీర్లపై వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. వీరందరికీ నోటీసులు జారీ చేశారు. కాగా కిరణ్ గౌడ్ హబీబ్ నగర్ పిఎస్లో విధులు నిర్వర్తిస్తున్నారు. ఆయన యూనిఫామ్లో ఉండి టెలిగ్రామ్ ఛానల్లో బెట్టింగ్ టిప్స్ ఇస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. మరోవైపు టేస్టీ తేజాను పోలీసులు మంగళవారం ఆల్రెడీ విచారించారంటండి. ఏకంగా ఒక యూనిఫామ్లో ఉన్న కానిస్టేబుల్ కూడా ప్రమోషన్ చేస్తున్నాడంట. ఇట్లా ఉంది పరిస్థితి. 10 ఏళ్ళు జైలు శిక్ష అంటండి వీళ్ళంతా గ్యారంటీగా పడాలి. వీళ్ళందరికీ కూడా తెలిసి తెలియకుండా చేస్తే ఇట్టానే ఉంటాయి. దీనివల్ల ఎంతోమంది ఆర్థికంగా నలిగిపోయారు, చితికిపోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారు, అప్పులు పాలైపోయారు ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల. చాలామంది, ఒకళ్ళు ఇద్దరు కాదు తెలుసా.